భుజం నొప్పి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, తర్వాత దానిని నివారించడానికి మనము ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. సో భుజం నొప్పి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది? భుజం నొప్పి అంటే shoulder pain. Shoulder pain, shoulder joint అనేది ఒక ball and socket joint. So ఈ shoulder pain అనేది భుజం నొప్పికి అనేక కారణాలు ఉంటాయి. దాంట్లో మొదటి కారణము ఫ్రాక్చర్ జరిగినప్పుడు, అంటే ఎప్పుడైనా ప్రమాదం శాత్తు కింద పడ్డప్పుడు ఏమన్నా ఎముక విరిగితే shoulder జాయింట్లో ఫ్రాక్చర్ అవుతే దానివలన భుజం నొప్పి రావచ్చు. 2, frozen shoulder. Frozen shoulder అంటే భుజం చుట్టూ ఉండే క్యాప్స్యూల్ టైట్ అయిపోయినప్పుడు, స్టిఫ్ అయిపోయినప్పుడు, అది అంటే బిగుసుకుపోయినప్పుడు దాన్ని frozen shoulder అంటారు. ఈ frozen shoulder అనేది కామన్గా మనకు లేడీస్లో కనబడుతుంది. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, 50s 60sలో ఉన్న వాళ్ళకి కామన్గా కనబడుతుంది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కామన్గా ఈ frozen shoulder ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఈ frozen shoulder ప్రాబ్లంలో ఏమవుతుందంటే shoulder మూమెంట్స్ అంటే భుజం యొక్క మూమెంట్స్ అనేది తగ్గిపోతాయి, మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అవుతాయి, పెయిన్ ఉంటుంది. రాత్రిపూట పెయిన్ ఎక్కువ ఉంటుంది, ఏదన్నా పనులు చేసుకోవడానికి వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది. 3, rotator cuff tear. Rotator cuff అనేది ఇప్పుడు మనం భుజం చూసుకుంటే భుజంలో రొటేటర్ కఫ్ మసిల్స్ అనేవి 4 ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది సుప్రాస్పైనేటస్ అనే టెండన్. ఆ సుప్రాస్పైనేటస్ అనే టెండన్ తెగిపోయినప్పుడు అప్పుడు సివియర్ పెయిన్ ఉంటుంది అనమాట. చాలా భుజంలో పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఈ రొటేటర్ కఫ్ టేర్ ఉన్న వాళ్ళకి నైట్ పెయిన్ ఉంటుంది, అంటే రాత్రిపూట పెయిన్ ఎక్కువగా ఉంటుంది, అటువైపు పడుకోలేకపోవడము, తర్వాత వాళ్ళకి నైట్ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఇప్పుడు చెయ్యి పైకి లేపినప్పుడు పట్టు లేకపోవడం చెయ్యిలో, అప్పుడు చెయ్యి కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. 4, డిస్లొకేషన్. డిస్లొకేషన్ అనేది కామన్గా 15 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకి జరుగుతుంది. డిస్లొకేషన్ అంటే భుజం జారిపోవడం అనమాట. ఇది ఎక్కువగా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి డిస్లొకేషన్ లాంటివి కావచ్చు, లేదా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు భుజం పైన పడితే అప్పుడు డిస్లొకేషన్ లాంటివి కావచ్చు. ఈ డిస్లొకేషన్లో ఏమవుతుందంటే shoulder జాయింట్లో లేబ్రమ్ అని ఉంటుంది. అది ఇప్పుడు ఆ సాకెట్ ఉంటుంది కదా, ఆ సాకెట్కి లేబ్రమ్ అనే ఒక పొర లాంటి స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. అలాంటి పొర చితులుతుంది. చితిలి shoulder జాయింట్ ఆ బాల్ అనేది బయటికి వస్తుంది అనమాట. సో అలా వచ్చినప్పుడు డిస్లొకేషన్ జరుగుతుంది. సో డిస్లొకేషన్ ప్రాబ్లం వల్ల కూడా భుజంలో నొప్పి వస్తుందన్నమాట. లాస్ట్ది ఆర్థరైటిస్. ఆర్థరైటిస్ అంటే అరుగుదల. ఈ అరుగుదల అనేది మోకాళ్ళలో ఎలాగైతే అరుగుదల వస్తుందో అలాగే భుజంలో కూడా అరుగుదల వస్తుందన్నమాట. ఈ అరుగుదలకి అనేక కారణాలు ఉంటాయి. ఒకటి ఫ్రాక్చర్ జరగడం వల్ల అరుగుదల రావచ్చు, లేదా వయసు పెరిగే కొద్దీ మోకాళ్ళు ఎలా అరిగిపోతాయో అలా భుజం కూడా అరిగిపోవడం జరుగుతుంది. దానివల్ల కూడా ఆర్థరైటిస్ అనేది రావచ్చు.